అనగనగా ఒక ఊర్లో శాంతమ్మ, శారద అనే అత్త కోడళ్ళు ఉండేవాళ్ళు. అత్తగారు శాంతమ్మకి చాలా దురాశ, డబ్బు ఆశ ఎక్కువగా ఉండేది. శారద మాత్రం చాలా నిజాయితీతో పనిచేసేది. తన ఇంట్లోని సొంతంగా తయారు చేసిన వెన్నని ఇంటింటికి తిరిగి అమ్ముతూ వచ్చిన డబ్బుతో తన పనికి మాలిన భర్తని, ఇంకా ఇంట్లో తింటూ కూర్చునే అత్తని ఇద్దరినీ పోషిస్తూ ఉండేది. అయినా కానీ కాంతమ్మకి ఎప్పుడూ శారద అంటే కోపంగానే ఉండేది. అదేంటో చూసేద్దామా? ఏమే శారద, నిన్న మొన్న జ్వరమని పనెగ్గొట్టి ఇంట్లోనే పడుకున్నావు. ఈరోజు తిండికి నూకలు లేవు. నీకు చెప్పిన మాటేమో చెవిన పడదాయే. మనిషి చెప్పిన మాటని అస్సలు వినవు. నీకేం చెప్పాను? మనం నిజాయితీగా వ్యాపారం చేస్తే త్వరగా డబ్బు సంపాదించలేమే. మనం వెన్నలో కల్తీ చేసి వ్యాపారం చేద్దాం, అప్పుడే తొందరగా మన కష్టాలన్నీ తీరిపోతాయి అని చెప్తే అస్సలు వినవు. మరి నిజాయితీకి మారుపేరు కదా నువ్వు. అసలు నీ సంగతి ఇలా కాదే, ఈరోజు అటో ఇటో తేలిపోవాలి. ఏంటి? అదేంటత్తయ్య, మీకెన్నిసార్లు చెప్పాను నేను కల్తీ వ్యాపారం చేయలేనని. నా మనస్సాక్షి అందుకు ఒప్పుకోదత్తయ్య. మనం ఈరోజు కల్తీ వ్యాపారం చేయొచ్చు, ఈరోజు వ్యాపారాలు పెరగచ్చు, కానీ ఏదో ఒక రోజు జనానికి అది తెలుస్తుంది. ఆ రోజు మన దగ్గర ఎవ్వరూ సరుకు కొనడానికి రారు. అప్పుడు మనకి వచ్చేదంతా నష్టమే కదా అత్తయ్య. అలా తప్పు చేసి నష్టాల్లో పడే కన్నా ఉన్న దాంట్లో హాయిగా మూడు పూట్ల కడుపు నిండా తింటూ ఇలా ఉంటే సరిపోతుంది కదా అత్తయ్య. మీరు ఎన్నిసార్లు అడిగినా నా సమాధానం మాత్రం మారదత్తయ్య. నేనైతే కల్తీ వ్యాపారం చేయను. నాకున్న మంచి పేరుని నేనైతే చెడగొట్టుకోవాలని అనుకోవటం లేదంటుంది శారద. మాటలు నేర్చావే బాగా, అవన్నీ నాకు అనవసరం. ఎప్పుడో వచ్చే చెడ్డ పేరు కోసం ముందుగా వచ్చే డబ్బుని నేనైతే వదులుకోవడానికి సిద్ధంగా లేను. నువ్వు నాకు ఏం చేస్తావో తెలియదు. నువ్వైతే ఇప్పుడు కల్తీ వ్యాపారం చేసి బాగా డబ్బు సంపాదించాలి. అప్పుడే నా కొడుకు నేను ప్రశాంతంగా ఉంటాము. లేకపోతే ఈ అప్పుల బాధలు ఇవన్నీ మేము పడలేమే. ఏంటి సైలెంట్గా నిలబడ్డావు? ఈ రోజు నుంచే కల్తీ వ్యాపారం మొదలుపెట్టు. ఏది ఆ వెన్న అలా తీసుకురాపో. మీరెన్నైనా చెప్పండి అత్తయ్య, ఈ ఒక్క విషయంలో మాత్రం నన్ను క్షమించండి. నా మనస్సాక్షికి విరుద్ధంగా నేను ఏ పని చేయలేను. కాబట్టి నేను కల్తీ వ్యాపారం చేసి నా చెడ్డ పేరు తెచ్చుకోలేను. ఈ ఒక్క విషయంలో నన్ను క్షమించండి. మిగతా ఏ విషయాల్లోనైనా నేను మీ మాటే వింటున్నాను కదా. మళ్ళీ ఇవన్నీ మా ఆయన దగ్గర చాడీలు చెప్పి నన్ను కొట్టించకండి అత్తయ్య. దయచేసి నన్ను అర్థం చేసుకోండి అని కోడలు బతిమలాడుతుంది. అలా అత్తగారితో మాట్లాడిన తర్వాత కోడలు వెన్న కుండని నెత్తి మీద పెట్టుకుని అమ్మడానికి వీధిలోకి వెళ్తుంది. రావాలమ్మా రావాలి, తాజా తాజా వెన్న, ఒక్క ముద్ద వేడివేడి అన్నంలో వేసుకొని తిన్నారంటే అలాగే కరిగిపోతుంది. కమ్మనైన వెన్నమ్మ, అమ్మ చేతి గోర ముద్దంత కమ్మగా ఉంటుంది. రావాలమ్మా రావాలి అని కోడలు అమ్ముతూ ఉంటుంది వెన్న. ఏంటి శారదా, రెండు రోజుల నుంచి నువ్వు వెన్న తీసుకొని రాలేదు? నీకు తెలుసు కదా మా అబ్బాయి నువ్వు చేసిన వెన్నని అన్నంలో కలిపితే కానీ అన్నం తినడని. అలా ఎలా రాకుండా ఉంటావు శారదా? మీ ఇంటికి వద్దామంటే నాకేమో ఇల్లు తెలియదాయే, నువ్వెప్పుడూ చెప్పలేదు. ఒక్కరోజు కూడా సెలవు లేకుండా రోజు వెన్నమ్ముతావు. చాలా ఇబ్బంది పడ్డాం తెలుసా. ఎక్కడ వెన్న తెచ్చినా నువ్వు తెచ్చే వెన్నంత శుభ్రంగా ఇంకా రుచిగా మాత్రం ఉండేది కాదు. మా బాబు రెండు రోజుల నుంచి సరిగ్గా భోజనమే చేయలేదు. ఈరోజు కొంచెం ఎక్కువగా వెన్నివ్వు, ఎందుకైనా మంచిది అని రంగమ్మ శారదతో మాట్లాడుతూ ఉంటుంది. అదేం లేదు రంగమ్మ గారు, నాకు కొంచెం ఒంట్లో బాగాలేదు. రెండు రోజులు జ్వరం వచ్చింది, బిళ్ళలేసుకున్నాను. అందుకే డాక్టర్లు పనిలోకి రావద్దని చెప్పారు, అందుకే రాలేదు. మా అత్తగారికేమో నడుముల నొప్పులు, ఆవిడ వెన్న చిలకలేదు. అందుకే ఇంట్లో వెన్న చేసేవాళ్ళు ఎవరూ లేక నేను అమ్మడానికి రాలేదు. అంతే, రేపటి నుంచి ఒక్కరోజు కూడా ఆగకుండా వెన్న తీసుకుని వస్తానులేండి. ఒకవేళ నేను రాలేకపోయినా మా పిల్లోడితోనైనా మీ ఒక్క ఇంటికి సపరేట్గా వెన్న పంపిస్తాను, మర్చిపోనులేండి రంగమ్మ గారు. ఈ రోజుకైతే వెన్న తొందరగా తీసుకుని వెళ్ళి ముందు మీ అబ్బాయికి అన్నం తినిపించండి, పాపం ఎంత ఆకలిగా ఉన్నాడో ఏంటో. తర్వాత కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత, ఏంటి రాము ఈరోజు నువ్వు వచ్చావేంటి? రోజు మీ అమ్మాయి కదా వెన్న తీసుకెళ్ళడానికి వస్తుంది. నేను రెండు రోజులు రాకపోయేసరికి ఇంకా రాననుకున్నారా ఏంటి రాము? మీ అమ్మ ఎక్కడికి వెళ్ళింది? ఒక్కరోజు కూడా వెన్న కోసం లేటుగా రాదే. మరి ఈరోజు ఏంటబ్బా నిన్ను పంపించింది? నిన్నైనా వెన్న తీసుకురమ్మని పంపించిందా? నువ్వు ఆడుకుంటూ ఆడుకుంటూ ఏదో పొరపాటుగా నా దగ్గరికి వచ్చి నిలబడ్డావా? చెప్పు నాన్న రాము. అదేం లేదు శారదా పిన్ని, ఈరోజు మా ఇంటికి చుట్టాలు వచ్చారు, అందుకే నీకోసం అరగంట నుంచి ఇక్కడే నుంచొని ఎదురు చూస్తున్నాను. అమ్మ చెప్పింది నీ దగ్గర ఉన్న వెన్నంతా మన ఇంటికే తీసుకురావాలి అని, అందుకే నిన్ను ఇక్కడే ఆపేద్దామని ఇక్కడే నిలబడ్డాను. ఈ రోజు నుంచి రోజు మాకిచ్చే వెన్న కన్నా రెండు రెట్లు ఎక్కువగా వెన్న తీసుకుని రమ్మని చెప్పింది మా ఇంటికి. మా ఇంటికి వచ్చిన చుట్టాలు నెల రోజులు మా ఇంట్లోనే ఉంటారంట. అందుకే పిన్ని ఇక్కడే నిలబడ్డాను, నువ్వు ఆ వెన్నిస్తే నేను తీసుకొని వెళ్ళిపోతాను అంటాడు రాము.
కోడలు వెన్నమ్ముకొని ఆ వచ్చిన డబ్బు తీసుకెళ్ళి అత్తగారికి ఇస్తుంది. ఏమే, నేను చెప్పిన పనా చెయ్యవు, వెన్నని నిజాయితీగా అమ్మాలి అంటావు, కష్టానికి తగ్గ ప్రతిఫలం కూడా రావటం లేదు. ఈ సంగతి ఇలా కాదే, చూడు ఈ డబ్బు మనకి ఈ పూటకే సరిపోతుంది. మళ్ళీ రేపు పొద్దున మళ్ళీ పనిచేస్తే కానీ భోజనం చేయలేము. నువ్వేమో నా మాట వినటం లేదు. ఈరోజు నీ పని నా కొడుకుని రానివ్వు, వాడొచ్చిన తర్వాత నీ సంగతి చెప్తాను అంటుంది కాంతమ్మ. అత్తయ్య, నాకు ఇష్టం లేని పని చేయమని, కల్తీ వెన్న తీయమని ఇంత బాధ పెట్టే బదులు ఒక పని చెప్తాను, అది చేయొచ్చు కదా. నాతో పాటు మీరు కూడా వెన్నమ్మడానికి రండి. అప్పుడు రోజుకి రెండు రెట్లు డబ్బులు వస్తాయి, ఒకరోజు ఆదాయం మిగులుతుంది. అంతేకాని నిజాయితీ లేకుండా అబద్ధపు మాటలతో పనిచేస్తే మనం ఎప్పటికీ జీవితంలో బాగుపడలేం అత్తయ్య. నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. మన ఇద్దరం కలిసి పనిచేస్తే మన ఇంట్లోకే ఆదాయం వస్తుంది కదా. ఆలోచించండి అత్తయ్య, రేపటి నుంచి మన ఇద్దరం కలిసి వెన్నమ్మడానికి వెళ్దాం. ఏమి నీకెంత పొగరు పట్టింది? తిండికి తికాణం లేని దాన్ని తీసుకుని వచ్చి నా కొడుక్కి భార్యను చేస్తే ఇప్పుడు నన్నే ఎదిరిస్తావా? నేను పని చేసుకోవడానికంటే నిన్ను తీసుకొచ్చి పెట్టుకుంది నా నెత్తిన. నీకెంత ధైర్యమే? నన్ను నీతో పాటు పనికి రమ్మంటావా? ముసల్దాన్ని చూడకుండా అత్తగారినని కూడా లేకుండా నీ నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా? ఈరోజు నా కొడుకుని రాని, నీ సంగతి అటో ఇటో తేలుస్తాను అని అత్తగారు కోడల్ని బెదిరించి వెళ్ళిపోతుంది. ఒరే, నీ బెళ్ళానికి నేనంటే అసలు లెక్కే లేదురా. నన్ను అసలు కరివేపాకులాగా తీసి పక్కన పడేస్తుంది. నేను దానికి పని చేసి దానికి సంపాదించి తెస్తే అప్పుడు అది ఇంట్లో కూర్చొని తింటుందంట. నన్ను వెళ్ళి వెన్నమ్ముకొని రమ్మని చెప్తుందిరా. ఇంకా అదే కాదు, అది చాలా విషయాల్లో చాలా చాలా మాటలంది. వెన్నంతా ఊరు వాళ్ళకి ఊరికనే పంచి ఏదో నాలుగు పైసలు తెచ్చి మన చేతిలో పెడుతుంది. అదేమంటే దానికి మంచితనం మంచి పేరు కావాలంట. నేను మంచి చెప్పాను, డబ్బును అలా వృధా చేయకూడదమ్మా, అలా ఇవ్వద్దని చెప్పానని, అయితే మీరే వెళ్ళి అమ్ముకురండి అని చెప్పాడు అని చెప్పి కొడుకుతో అబద్ధం చెప్తుంది. ఏమి నీకెంత పొగరే, మా అమ్మనే వెన్నమ్ముకురమ్మంటావా? ఇంకా నువ్వుందెందుకే? మా అమ్మ అంటే నాకెంత ఇష్టమో నీకు తెలుసు కదా. మా అమ్మ మాట నేను జవదాటనని కూడా మా తెలుసు కదా. మా అమ్మ జోలికి వస్తే అస్సలే ఊరుకోనని నీకు తెలుసు కదా అని ఆ పనికి మాలిన భర్త శారదని చాలా విధాలుగా కొడతాడు, బాగా హింసిస్తాడు. శారద ఎంత అడ్డుకోవాలని చూసినా భర్త మాత్రం ఆగడు, శారదని కొడుతూనే ఉంటాడు. దెబ్బలు తట్టుకోలేకుండా నాదే తప్పైపోయింది, నన్ను క్షమించండి అని చెప్తే అప్పుడు శారదను వదిలేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. శారద మాత్రం అక్కడే కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అక్కడే శారద కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అంతలో అక్కడికి ఒక ఆవు వచ్చి శారదతో మాట్లాడుతుంది. ఏమైంది శారద అంటుంది. శారద జరిగిందంతా చెప్తుంది. అప్పుడు ఆవు, నువ్వేం బాధపడకు శారద, ఈ రోజు నుంచి నేను నీతోనే ఉంటాను. నేను ఇచ్చే పాలతో నువ్వు కనుక వెన్న తీసావంటే అది ఒకటి రెండింతలవుతుంది. అది నువ్వు అమ్ముకొని వస్తే నీకు రెండింతల ధనం వస్తుంది. అప్పుడు నీ అత్తగారు భర్త నిన్ను ఏమీ అనరు. రోజులు గడిచే కొద్దీ వాళ్ళే మారతారు అని చెప్తుంది. అలాగే శారద ఒక గిన్నెలో వెన్న చిలికితే అది రెండు గిన్నెలు అయ్యేది. శారద అలా వెన్న నమ్ముకొని చాలా సంతోషంగా జీవించసాగేది. కొద్ది రోజులకి అత్తగారు కూడా మారతారు. శారద మంచితనాన్ని అర్థం చేసుకొని వాళ్ళందరూ కలిసిమెలిసి సంతోషంగా ఉంటారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి కథ. మీకు ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కావాలంటే please subscribe to my channel. Please like, share and subscribe to Telugu stories. ఇంకా మీకు ఎలాంటి స్టోరీస్ కావాలో కామెంట్ చేయండి.